హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 21, 2025. చాలా మంది రైతులు అయితే మిరప నాటుకోవడానికి చూస్తూ ఉన్నారు. గత 4-5 రోజుల నుంచి వర్షాలు కొంత తగ్గడం వల్ల ఎవరికి మిరప నారు పెంచిన దగ్గర నుంచి ప్రధాన పొలంలో వేసుకుంటారో, ఇక్కడ పెంచిన దగ్గర కానీ లేదంటే మన ప్రధాన పొలంలో కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లేదంటే వేరుకుళ్ళు సమస్య అనేది అధికంగా అయ్యి అనేక సార్లు మొక్కలు నాటుకోవడం, లేదంటే ఒకసారి వ్యాప్తి చెందిన తర్వాత ఒక మొక్క నుంచి 10 మొక్కలకి త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకి నర్సరీలో నుంచి వచ్చిన కోకో పిట్లో నుంచి కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. లేదంటే మన ప్రధానంలో పొలంలోనే ఉండి ఆ పసి మొక్క లాంటి వేరు వ్యవస్థకి త్వరగా దాడి చేసి మొక్కని చంపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ కొన్ని జాగ్రత్తలు ప్రధానంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటి అని మనకు గమనిస్తే, మొదటిగా ఎప్పుడైతే మిరపనారు పీకుతామో దాన్ని మట్టి మొత్తం కూడా పోయే విధంగా మనకి ఫస్ట్ జాడిచ్చి ఒక బకెట్లో, మళ్ళీ రెండవ బకెట్లో ఫ్రెష్ నీళ్ళతో మళ్ళీ జాడిచ్చి, మూడవ బకెట్లో 3 నుంచి 4 గ్రాములు 1 లీటర్ చొప్పున బ్లూ కాపర్ అనేది వేసుకొని, అంటే 10 లీటర్లకి 40 నుంచి 30 గ్రాముల వరకు వేసుకొని దాంట్లో డిప్ చేసి ఈ చిగుర్లు తగలకుండా నిలబెట్టుకున్నట్లయితే ఆ నీళ్లు మొత్తం కూడా కిందకి కారిపోయి తర్వాత మన ప్రధాన పొలంలో వేసుకున్నట్లయితే మొక్కకి, అంటే మన ప్రధానంలో పొలంలో ఉన్న ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ త్వరగా దాడి చేయకుండా 10 రోజుల వరకు కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే మనం మిరపనారు పెంచిన దగ్గర నుంచి కూడా క్యారీ అవ్వకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదే మీకు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది జలోరా బ్లూ కాపర్ కంటే బెటర్ రిజల్ట్ ఇస్తుంది. కానీ అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల మొదటిగా మనం బ్లూ కాపర్ని ప్రిఫర్ చేయడం జరిగింది. మీకు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది జలోరా అందుబాటులో ఉంటే 1 లీటర్కి 2 నుంచి 3 ఎంఎల్ చొప్పున, అంటే 10 లీటర్లకి 20 నుంచి 30 ఎంఎల్ చొప్పున వేసుకొని దాంట్లో డిప్ చేసి పెట్టుకొని కారిపోయిన నీళ్లు తర్వాత కనుక మనం ప్రధాన పొలంలో వేసుకున్నట్టయితే ఇంకా కూడా ఎక్కువ రోజులు కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే నర్సరీలో నుంచి తెచ్చుకుంటారో ఈ కోకో పిట్ అనేది ఒకవైపుకి ఇట్లా అద్దలాగా పడుకోబెట్టి దీనికి ఒక ఛార్జింగ్ పంపుతో గనక లీటర్కి 2 ఎంఎల్ చొప్పున గనక జలోరా అనేది ఈ కోకో పిట్ మీద లైట్గా స్ప్రే చేసుకుంటే ఈ కోకో పిట్లో నుంచి వచ్చే బ్యాక్టీరియా అనేది మన పొలంలో వ్యాప్తి చెందకుండా కాపాడుకోవచ్చు. ఈ కోకో పిట్లో ఒకవేళ జలోరా లేకపోతే బేర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో కూడా 1 లీటర్కి 2 ఎంఎల్ చొప్పున గనక ఈ అంటే 20 లీటర్ల ఛార్జింగ్ పంపుకి 40 ఎంఎల్ వేసుకొని ఈ మొత్తం కోకోపిట్కి లైట్గా స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఎక్కువగా చాలామంది నర్సరీలోనే తెచ్చిన నారు ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి వారం 10 రోజుల వరకు కూడా ఎలాంటి తెగులు మందులు కొట్టకుండా కూడా చేన్ని కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.